స్టేజ్ని అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే బీహార్ మీ సమస్త నాయకులకి, సంఘ సభ్యులకు ఒక్కరికి కూడా నా సామాజిక అభినందనలు. అయితే నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుండి మన గద్వాలకు రావడం జరిగింది. నా పేరేమో ఏదుల నాగరాజు. అయితే ఇప్పటిదాకా మనం విన్నాం, మన పెద్దలు బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగం, ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఎలా ఉంటాయి, మన కోసం ఎలా పనిచేస్తాయని కూడా అన్నీ వివరించారు. నేను దాన్ని చెప్పదలుచుకోలేదు. ఒక చిన్న పిట్ట కథ చెప్పుదామని ఆలోచించాను ఇప్పటిదాకా. అది ఏమిటంటే, ఒక రైతు పొలానికి వెళ్ళి ఇంటికి వస్తుంటే దారిలో ఒక గుడ్డు దొరికిందంట. ఆ గుడ్డుని తీసుకొని ఆ రైతు ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యకు, ఏమే లక్ష్మి, ఈ గుడ్డు తీసుకెళ్ళి ఒక ఆమ్లెట్ ఇచ్చి నాకు తెచ్చి తింటా అని ఆ రైతు అనడం జరిగింది. అయితే ఆడవాళ్ళు కాస్త ఆలోచన పరులు అని చెప్పుకోవచ్చు ఇలాంటి సందర్భంలో. ఎందుకంటే ఆ తల్లి ఆ 2-3 రోజుల ముంగట ఆ కోడిని పొదిగేసిందంట వాళ్ళ ఇంట్లో. అరే, ఈ గుడ్డుని పలగొట్టి ఆమ్లెట్ వేస్తే తింటావు ఒక్కడివే, ఒక పూటకి పొదిగేసి ఒక కోడిపిల్ల అవుతుంది, మన కుటుంబ అవసరాలకు పనికొస్తుంది ఆ కోడిపిల్ల నమ్ముకుంటే అని ఆలోచనతో ఆ తల్లి ఆ గుడ్డుని పొదిగేసింది. పొదిగేసిన కొన్ని రోజుల తర్వాత సావాదిగా ఆ గుడ్డు నుండి కోడిపిల్ల వచ్చేసింది. అయితే రాగానే ఒక 2-3 రోజులు, ఒక 10 రోజుల దాకా ఇంట్లోనే చిన్న నూకల్ని తినడం జరుగుతుంది ఆ కోడిపిల్ల. తిని ఒక 10-15 రోజుల తర్వాత బయటికి గింజలు తినడానికి వెళ్తుంది, తల్లితో పాటు వెళ్ళింది. అయితే ఆ క్రమంలో గద్ద ఆ కోడి పిల్లల్ని తీసుకుపోవడానికి ప్రయత్నం చేసి గద్ద వచ్చింది. రాగానే ఆ కోడి పిల్లలు ఏం చేసినాయంటే, తల్లి కోడి రెక్కల కిందకి వెళ్ళి దాక్కున్నాయి కోడి పిల్లలన్నీ. అయితే ఆ యొక్క గద్ద వెళ్ళిపోయింది. అందులో నుండి ఒక చిన్న కోడిపిల్ల ఆ రెక్కల నుండి మూతి పైకి పెట్టి చూసింది ఆ గద్దని.
చూసి, అమ్మా అమ్మా, ఆ గద్దకి మనలాగే రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు రెక్కలు ఉన్నాయి, సేమ్ మనం ఎట్లున్నామో గట్టే ఉంది, ఎందుకని గా గద్దను చూసి మనం భయపడుతున్నాము అని తల్లిని ప్రశ్నించింది ఒక కోడి పిల్ల. ప్రశ్నించిన దక్కల ఆ తల్లి ఏం సమాధానం చెప్పిందంటే, అమ్మా అవి పెద్ద, మన పక్షులలో పెద్ద, దాని ఒక రాజవృత్తి ఉంది, దానికి మనం దానికి చాటి కాలేము అని సమాధానం పిల్లకి చెప్పిందట. అయితే ఆ పిల్లకి ఆలోచన పడ్డది, ఎందుకు అరే నాకు గదే రెండు కాళ్ళు ఉన్నాయి, గదే రెండు చేతులు ఉన్నాయి, గదే ముక్కు చెవు కాళ్ళు అన్నీ ఉన్నాయి, ఎందుకు నేను దానిలాగా పైనకి ఎగరలేకపోతున్నా, ఎందుకని నేను ఈ కింద ఉన్నటువంటి గా పెంటలలో దిబ్బలలో వెళ్ళి గింజలు ఏరుకొని తినాల్సి వస్తుంది అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ మళ్ళొక బారి తల్లిని ప్రశ్నించింది. అమ్మ మరి అది గంతగానం పైనకి ఎగురుతుంది, మనం గిన్నెట్టు ఒక 5-10 ఫీట్ల కంటే ఎక్కువ ఎగరలేము, గింతకంటే గంత ఎక్కువ ఎగరలేము, అదేమో ఆకాశాన్ని తాకుతుంది పై, మనం ఎందుకు ఎగరలేమమ్మా అని మళ్ళా ప్రశ్నించింది ఆ కోడి పిల్ల. ప్రశ్నించిన తర్వాత తల్లికి సమాధానం లేదు చెప్పడానికి, ఎందుకంటే అది చిన్నగా ఉన్నప్పటి నుండి గాన్నే గింజలు ఏరుకొని తిన్నది, గట్లనే తిరిగినది కాబట్టి దానికి ఆలోచన లేక చెప్పలేకపోయింది. కానీ ఈ కోడి పిల్ల ఆలోచించి ముందడుగు వేయలేకపోతుంది. ఎందుకంటే ఆ కోడి పిల్లకి ఆ ఆలోచన రావడానికి కారణం ఏంటంటే ఆ రైతుకు దొరికినటువంటి గుడ్డు ఆ గద్దది. కానీ ఆ గద్ద పిల్ల అయినా దాని తల్లి ఏమి చెప్పి పెంచిందంటే, మనం గిన్నె ఉండాలా తల్లి, గిన్నె తినాలా, గిన్నె వండాలా, గిట్లనే ఉండాలా అని చెప్పి పెంచడంతోని ఆ పిల్ల కూడా అదే అలాంటి వంటి ఆలోచనతో పెరిగింది కాబట్టి అది అలానే అయిపోయింది. మరి ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి భీమార్మి సంఘ సభలు కానీ నాయకులు కానీ గా కోడి పిల్లలా ఉంటారా, ఆలోచించి ఆకాశానికి ఎదుగుతారా ఎగురుతారా అని మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఒక కల్పిత కథనే, నిజాలు కావు. కానీ ఇక్కడ వీళ్ళు పెద్దలు మాట్లాడుతుంటే ఆల్రెడీ వాళ్ళు మాట్లాడినారు కాబట్టి దాని గురించి మనం ఎంత చెప్పినా భారత రాజ్యాంగాన్ని మనం ఎంత చెప్పుకున్నా ఈరోజు గడవదు. ఆ రాజ్యాంగం లేకపోతే మనం లేము, మనం బ్రతకలేము. సింపుల్ లాజిక్ ఇది. కానీ ఇంతకుముందు ఒక నాగరాజు అన్న కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చాలామంది మాట్లాడారు.
ఆపరేషన్ సింధూర్ ఎటుపోయింది, ఆపరేషన్ సింధూర్ ఎటుపోయిందని బీజేపీ నాయకులను నేను అడగదలుచుకున్నాను. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ ఎందుకోసం పెట్టారంటే, బట్టలు వచ్చి ఆ ఒక వ్యక్తులని చూసి కాల్చి చంపారని మనకు ప్రకటించారు బీజేపీ నాయకులు. అయితే అదే ఆపరేషన్ సింధూర్ని వాళ్ళు మాట్లాడుకుందాం, చర్చలు పెట్టుకుందాం అనగానే ఆపరేషన్ సింధూర్ ఆపేసి ఆపరేషన్ కగార్ అనే పేరుతో మన ముందుకు ఎందుకు వచ్చారంటే, రాజ్యాంగాన్ని మార్చాలి, దాన్ని ఉండకుండా చేయొద్దని ఒక ప్రధాన లక్ష్యంతోనే వాళ్ళు ఈ ఆపరేషన్ సింధూర్ అని పెట్టారు. ఎందుకంటే అన్నల్ని చంపితే భారత రాజ్యాంగాన్ని మనం ఈజీగా తొలగించవచ్చని వాళ్ళ ఆలోచన. ఈజీగా తొలగించవచ్చు. ఎందుకంటే మనం అంబేద్కర్ సంఘాలు ఎన్ని ఉన్నా వాళ్ళని తాకలేము, వాళ్ళని ఏం చేయలేము అని వాళ్ళకి తెలుసు. ఈ అన్నలతో తుపాకులు ఉన్నాయి, వాళ్ళ ఇండ్ల మీదకి వెళ్ళి కూడా దాడులు చేస్తారనే ఆలోచనతోనే వాళ్ళు ముందు జాగ్రత్తతో ఆలోచనతో కుట్రపూర్వకంగానే అన్నలు చంపే లక్ష్యంగా పెట్టుకొని అన్నల్ని హతమారుస్తున్నారు. అన్నలు కూడా చెప్పారు కదా, మాట్లాడుకుందాం, శాంతి ప్రజలుగా మనం మాట్లాడుకొని చర్చించుకుందామని వాళ్ళు కూడా చెప్పారు. మళ్ళా మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్తో మాట్లాడుకొని చర్చలు పెట్టుకొని ఆపరేషన్ సింధూర్ బంద్ చేశావే, మరి ఆపరేషన్ కగారు పేరుతో వీళ్ళు మాట్లాడుకుందామని చెప్తే కూడా ఎందుకు మీరు ఆలోచించి ముందుకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు? వాళ్ళని పిట్టలు కాల్చినట్టు వందలు వందలుగా చంపేశారు, వేల వేలగా చంపేశారు. ఇప్పటికీ ఆపట్లేదు ఆ ప్రయత్నాన్ని అని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. అలాగే మూఢనమ్మకాల పైన మేము ఇప్పటికే చాలా ప్రోగ్రాంలు చేస్తున్నాం. ముఖ్యమైన విషయం ఏంటంటే మిత్రులారా, మీ ఇండ్ల కాడికి వచ్చి బాబాలు కానీ ఇతర వ్యక్తులు కానీ మీకు అది జరిగింది ఇది జరిగింది అనేసి మూఢనమ్మకాల పేరు మీద మీ నుండి సంపదని దోసుకోవడానికి ప్రయత్నం చేస్తారు చాలామంది ప్రజలు. మీరు అటువంటి వాటికి మోసపోకండి. మీ మీ ఊర్లల్లో తీసేసినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే వాటికి భయపడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నేను ఇంతకుముందే అలాంటి తీసేసినటువంటి వస్తువులను తీసుకొని ఆ నిమ్మకాయలను తాగడం, టెంకాయలు పగలగొట్టుకొని తాగడం, ఇలాంటి ప్రోగ్రాలు ఆల్రెడీ చేశాము, ఇంకా కూడా చేస్తాము. మరి సమయం లేదు కాబట్టి అన్న వాళ్ళకు మనకు అందరు కూడా ఆకలి అవుతుంది, బాగా బాగా టైం అయింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ఈ మన యొక్క భీమారి సంస్థకు కూడా ప్రత్యేకమైన జై భీమ్.
జై భీమ్, జై ఇన్సాన్.